Hi అండి, welcome to Legal Capital. This is advocate Swetha. Most of the times wife and husband divorce apply చేసుకోవడము, వీళ్ళు వీళ్ళు పార్ట్ అవే అయిపోయినప్పుడు పిల్లల పైన ప్రెషర్ చాలా ఉంటుందండి. అప్పటి వరకు అమ్మ నాన్నతో కలిసి ఉన్న వాళ్ళు ఏదైనా అమ్మ దగ్గర నాన్న దగ్గర ఉండడానికి చాలా ఇబ్బంది పడతారు. చిన్న పిల్లలు కదా, they mentally వాళ్ళ పైన ఎఫెక్ట్ చాలా ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అన్నీ మనం కనుక్కోలేము. స్కూల్లో వాళ్ళు కొంచెము డిప్రెస్డ్గా లేకపోతే డల్గా ఉండడము, వాళ్ళు లాట్ ఆఫ్ మెంటల్ ఇష్యూస్తోని సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఈ పోట్లాటల వల్ల అవి చిన్న మైండ్స్ కదా వాళ్ళవి, they are like buds. So వాళ్ళకి బాగా ఎఫెక్ట్ పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే most of the times wife and husband అమికబుల్గా మాట్లాడుకొని పిల్లలు ఎవరి దగ్గర ఉంటే బాగుంటుంది అనేది డిసైడ్ చేసుకొని, ఒకళ్ళకేమో విజిటింగ్ నేను వీకెండ్స్లో వచ్చి విజిట్ చేస్తాను అని, లేకపోతే మీకు బిజీ ఉన్నప్పుడు తన దగ్గర, తను బిజీ ఉన్నప్పుడు మీ దగ్గర ఉంచుకోవడము, అట్లా అండర్స్టాండింగ్లో వెళ్ళాలి. కానీ మోస్ట్ ఆఫ్ the times ఏం చేస్తూ ఏం చేస్తూ ఉంటారంటే పేరెంట్స్ జీడబ్ల్యూఓపి పిటిషన్ వేసిన తర్వాత ఎవరికి కస్టడీ రావాలి అని డిసైడ్ చేసుకోవడానికి జీడబ్ల్యూఓపి పిటిషన్ వేస్తాం. అది వేసిన తర్వాత మదర్ మ్యానిపులేట్ చేయడం ఫాదర్ మంచోళ్ళు కాదని, ఫాదర్ మ్యానిపులేట్ చేయడం మదర్ దగ్గర ఉండకూడదని, ఈ ప్రెషర్ పిల్లల పైన క్రియేట్ అయిపోతుంది. సో వాళ్ళు ఒక మెంటల్ స్ట్రెస్లో ఉంటారు, వాళ్ళు డిసైడ్ చేసుకోలేరు ఎవరి దగ్గర ఉండాలి అని. పెద్దవాళ్ళు మీరే డిసైడ్ చేసుకోలేనప్పుడు చిన్న పిల్లలు అవి పసి హృదయాలు వాళ్ళవి, అట్లా హర్ట్ చేయకండి. వాళ్ళ ఫ్యూచర్ గురించి ఎవరి దగ్గర అయితే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉందో, ఎవరు బాగా చూసుకోగలుగుతారు. If at all father ఆఫీస్కి వెళ్తారు, బాగా చూసుకోలేరు అన్నప్పుడు మదర్ దగ్గర, మదర్ దగ్గర ఒకవేళ చాలా ఆక్యుపైడ్ ఉన్నప్పుడు ఫాదర్ దగ్గర, అలా పిల్లల్ని ఒకవేళ మీకు డిఫరెన్సెస్ వచ్చి డివోర్స్ అప్లై చేసుకున్నట్టయితే అలా డిసైడ్ చేసుకోవడం బెటర్. కానీ ఇట్లా పొల్యూట్ చేసి పిల్లల్ని తీసుకోవడం మంచి పద్ధతి కాదండి. ఎప్పుడు ఆ పిల్లలకి చెడు అనేది చెప్పడము it's not acceptable. ఒకవేళ మోస్ట్ ఆఫ్ the times ఏం చేస్తూ ఉంటారంటే, ఒకవేళ గర్ల్ చైల్డ్ ఉంది అని అంటే కస్టడీ యూజువల్లీ మదర్కి ఇస్తూ ఉంటారు, ఎందుకంటే ఆవిడైతే బాగా చూసుకోగలరు అని. If at all mother చూసుకోలేని స్థితిలో ఉంటే, ఫ్యూ పీపుల్కి డిప్రెషన్ కానీ మెంటల్ ఇల్నెస్ కానీ వాళ్ళని చూసుకునే స్టేజ్లో లేనప్పుడు usually guardians and wards original petition ప్రకారం after five years natural guardian father అవుతారు. ఫాదర్కి ఎవ్రీ రైట్ ఉంటుందండి పిల్లలు కస్టడీ తీసుకోవడానికి కానీ విజిటేషన్ రైట్స్కి కానీ. సో మీ పిల్లలు మీ దగ్గర నుంచి దూరం అయితే, ఎవరో ఒక్క పార్ట్నర్ దగ్గరే ఉంటున్నట్టయితే విజిటేషన్ రైట్స్ జీడబ్ల్యూఓపిలో మీరు అప్లై చేసుకొని తీసుకోవచ్చు. Thank you.